హనుమంతుడు చంద్రుడి మీద ఎందుకు కూర్చున్నాడో మీకు తెలుసా? రామసేతుని నిర్మించే సమయంలో రాత్రి అవుతుంది. రాముడు వానరులతో కలిసి ఇక్కడే పనుకుందాం అని అనుకుంటాడు. కానీ హనుమంతుడు నా ప్రభువు నేల మీద ఎలా పడుకుంటాడు అని ఆయన చేతులతో ఒక చిన్న ఇల్లుని నిర్మించడం మొదలు పెడతాడు. అలా చేస్తున్నప్పుడు లక్ష్మణుడు అక్కడికి వచ్చి, హనుమా, నా అన్నకి సేవలు చేసుకునే బాధ్యత నాది, నీది కాదు. గత కొన్ని సంవత్సరముల నుండి నా అన్నకి నేనే సేవలు చేసుకుంటున్నాను. ఇప్పుడు నా పని నువ్వు చేయడం న్యాయం కాదు. నువ్వు వేరే పని ఏదైనా చేసుకో అని అంటాడు. హనుమంతుడు నవ్వుతూ, నన్ను క్షమించండి, నేను ఇది తిరస్కరిస్తున్నాను. నేను కూడా నా ప్రభువుకి పరమ భక్తుడిని, నేను కూడా నా ప్రభువుకి సేవలు చేసుకోవచ్చు అని చెప్పి పనులు చేస్తూ ఉంటాడు. అలా ఇద్దరు రాముడికి ఎవరు సేవలు చేయాలి అని వాదించుకుంటూ ఉంటారు. ఇద్దరికీ రాముడి మీద ప్రేమ ఎక్కువ ఉంది. కానీ ఇద్దరి మధ్య గొడవ పెద్దది అవుతుందేమో అనుకుని రాముడు అక్కడికి వస్తాడు. హనుమా, ఈ పనిని లక్ష్మణుడిని చెయ్యి నీవు, నీకు దీనికన్నా ఇంకా గొప్ప కార్యాన్ని